Hi friends, welcome to Sana Collections. ఈరోజు మీ అందరికీ చాలా అందమైన ఫ్లోరల్ ప్రింట్ శారీని చూపిస్తున్నాను. ముందుగా రెడ్ కలర్ ఫ్లోర్ శారీని చూడండి. లైట్ వెయిట్తో సాఫ్ట్గా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఫ్లవర్స్తో చాలా క్లాసీగా ఎలిగెంట్గా ఉంటుంది. బార్డర్ అంతా కూడా గోల్డ్ జరీ లైన్స్తో మంచి లుక్ ఇస్తుంది. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, స్మాల్ ఫంక్షన్స్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. ఆలోచించి శారీ మొత్తం ఇలాగే మంచి లుక్తో రెడ్ కలర్ చాలా హైలైట్ అయింది, చాలా హైలైట్గా ఉంది కలరు. ఓన్లీ 2 saress మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. రెడ్ కలర్ శారీ ఒకటి, గ్రీన్ కలర్ శారీ ఒకటి.